Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. tgpsc నుంచి మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల కావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనకు ఏ పేపరు ఏ యొక్క తేదీన ఉన్నది అనేటటువంటి డీటెయిల్స్ పూర్తిగా మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. సో ఇక మనకు గ్రూప్ 2కు సంబంధించి పరీక్షల షెడ్యూల్ అయితే ఖరారైందనమాట. సో ఎప్పుడు ఉండబోతున్నాయి దీని యొక్క పరీక్షలు? సో మనకు వెబ్ నోట్ అనేది ఈ రోజే ఇప్పుడే మనకు రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క గ్రూప్ 2 నోటిఫికేషన్ మీకు అందరికీ తెలుసు, వాయిదాల మీద వాయిదాలు దాదాపుగా 4 సార్లు వాయిదాలు పడుకుంటూ వచ్చింది. సో మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. సో దీనికి సంబంధించి మనకి ఇక్కడ వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారనమాట. మనకు చూడండి, ఇక్కడ గ్రూప్ 2 సర్వీసెస్ నోటిఫికేషన్ నెంబర్ ఇచ్చారు ఇక్కడ. సో దానికి సంబంధించి మరి ఈ యొక్క ఎగ్జామినేషన్ యొక్క షెడ్యూల్ మేము ఫాలో అవుతున్నాము, కింద షెడ్యూల్ ఇచ్చామన్నట్టుగా ఇవ్వడం జరిగింది. సో మనకి ఇందులో మొత్తంగా 4 పేపర్లు ఉంటాయి, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇందులో భాగంగా పేపర్ 1 ఏదైతే ఉందో మనకు 15వ తారీఖు డిసెంబర్ రోజు మార్నింగ్ సెషన్లో ఉందండి. 10 AM నుంచి 12:30 PM వరకు పేపర్ 1 ఉండబోతుంది. అలాగే పేపర్ 2 చూసినట్లయితే అదే రోజున 3 PM to 5:30 PM, అంటే ఒకే రోజు మనకు 2 పేపర్లు మార్నింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్లో మనకు పేపర్ 1, పేపర్ 2 ఉండబోతున్నాయి అనమాట. అలాగే పేపర్ 3 వచ్చేసి దాని నెక్స్ట్ డే అండి, 16వ తారీఖు డిసెంబర్ రోజున, ఇది కూడా సేమ్ మార్నింగ్ సెషన్లో ఒక పేపర్. అలాగే పేపర్ 4 కూడా ఇక్కడ మీరు చూసినట్లయితే సేమ్ అదే రోజున మనకు 16వ తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి ఇక్కడ 3 PM to 5:30 PM ఇక్కడ కండక్ట్ చేయబోతున్నారు అనమాట. సో మొత్తానికైతే డిసెంబర్ 15, 16వ తేదీల్లో గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నట్టుగా మనకైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఇంకా ఏం చెప్పారంటే కనుక హాల్ టికెట్స్ అనేవి ఎప్పుడు వస్తాయంటే 1 week before start the examination అన్నట్టుగా ఇవ్వడం జరిగిందనమాట. సో మనకు డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి హాల్ టికెట్స్ కూడా రాబోతున్నాయి. మరి ఇప్పటి నుంచి అయినా కానీ మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మరి చాలా తక్కువ సమయం మనకు డిసెంబర్ సెకండ్ వీక్లోనే మనకి ఈ ఎగ్జామ్స్ స్టార్ట్ కాబోతున్నాయి కాబట్టి డిసెంబర్ మంత్ వదిలేసినట్లయితే మనకు ఆగస్టు మంత్ కూడా ఇప్పుడు కంప్లీట్ కానిక వచ్చింది. సో ఇక మిగిలింది సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 3 మంత్స్ కరెక్ట్గా మీరు చదివితే కనుక ఖచ్చితంగా మీరు గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే క్రాక్ చేయగలుగుతారు. సో క్లాసెస్ కావాలనుకునేటువంటి వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో classes group 2, group 3 classes please అన్నట్టుగా కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.